ముఖ్యంగా రూలింగ్ పార్టీ మన విజయానంద రెడ్డి గారికి అభ్యర్థిత్వం రావడం, వారు కష్టపడి పనిచేయడం చూస్తున్నాము. వారికి చిత్తూరు Smart City Development Society తరఫున ఒక చిన్న చిరుకానుక.
చిత్తూరు పట్టణ అభివృద్ధి కొరకు ఏదో చేద్దాం అన్నటువంటి తపనతో ఒక స్మార్ట్ సిటీ అనేది ఓ 4-5 సంవత్సరాల ముందు క్రియేట్ కాబడింది సార్, బై తాండవమూర్తి గారు సార్. ఇక్కడ ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క శాఖకు సంబంధించినటువంటి చిత్తూరు పట్టణ అభివృద్ధి ఏకైక ధ్యేయము, మా లక్ష్యము అదే. ఇప్పుడు తమరి దగ్గరికి ఎందుకు వచ్చామంటే, మేము మీరు రేపు ఎమ్మెల్యేగా గెలుస్తారు, గెలిచిన తర్వాత మీరు ఈ యొక్క చిత్తూరు పట్టణానికి ఏ విధంగా మేము ఏదైతే మీ ముందు దీన్ని మా మేనిఫెస్టో అనుకోండి, లేదు మేము గత 4-5 సంవత్సరాలుగా మేము ఆ యొక్క విషయాల మీద అంతో ఇంతో పోరాడడం అయితే లేదు, కానీ ఇంతవరకు వినతి పత్రాలు ఇవ్వడము, మా శాయశక్తులా కృషి చేయడము జరుగుతూ ఉంది సార్.
పెట్టినారు,
సో ఈ పాయింట్ల మీద చిత్తూరు పట్టణము అభివృద్ధి చెంది ఏ విధంగా అభివృద్ధి చెందాలంటే మీరు ఒక విజయానంద రెడ్డి గారు ఎమ్మెల్యే చిత్తూరు కాన్స్టిట్యువెన్సీ అన్న తర్వాత మీరు ఏం చేయగలుగుతారు అన్న మీ యొక్క వాణిని, మీ యొక్క సందేశాన్ని మాకు ఇస్తే మేము చాలా సంతోషపడి మీకు అన్యదా రుణపడి ఉంటాము.
సందేశం,
సమయాభావం వల్ల నేను డైరెక్ట్గా చెప్తున్నాను. ఈ తొమ్మిది అంశాలు కాకుండా సార్, మేము నీవా నది పరివాహక ప్రాంతంలో ఉన్నాం సార్. దానికి వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు ఈ పక్క ఆ పక్క రాకపోకలు స్తంభించిపోతున్నాయి. దానికి ప్రహరీ గోడ ఒకటి నిర్మించాలి. సరే, సార్ చెప్పారు, ఇప్పుడు మహావీర్ బ్రిడ్జ్ ఒకటి ఉంది కదా, ఆ మహావీర్ బ్రిడ్జ్ చాలా వీక్గా ఉంది. దాన్ని మీరు ప్రభుత్వంలో నెక్స్ట్ మీరు వచ్చినప్పుడు ఫైట్ చేసి చేయాలి. దానికన్నా ముఖ్యంగా అతి చిన్నది, చాలా ప్రాముఖ్యమైనది, కార్పొరేషన్ పరిధిలో 50 డివిజన్లలో ఎక్కువగా గుంతలు అయిపోయినాయి, అనధికారిక స్పీడ్ బ్రేకర్లు అయిపోయినాయి సార్. ఇప్పుడు నేను సిటీలో చూశాను, mobile road repair unit అని ఒకటి పోతా ఉంటుంది. ఇప్పుడు జల్లి, సిమెంట్, ఇసుక వేసుకొని మీరు చూసుంటారు, బెంగళూరు సిటీలో ఎక్కడ గుంతలు ఉంటే అక్కడ పూర్తి చేస్తుంటారు. ఈ అనధికారిక స్పీడ్ బ్రేకర్లు అనేది ఈజీగా తొలగించవచ్చు అధికారుల పని అది. అధికారిక స్పీడ్ బ్రేకర్లు ఇబ్బంది లేదు, వాటర్ ట్యాప్ తీసుకుంటారు, దాన్ని ఒక స్పీడ్ బ్రేకర్ చేస్తున్నారు. ఇది మెయిన్ సార్. ఈ మూడు సమస్యలపైన మీరు ఫోకస్ చేసి నగరానికి చేయాలి.
చిత్తూరులో యువత ఎక్కువగా ఉపాధి లేకుండా బయటికి వెళ్తున్నారు. దానికి తోడు ఒకవేళ ఇక్కడే ఉండే వాళ్ళైతే గంజాయి, మత్తు పదార్థాలకి అడిక్ట్ అవుతున్నారు.
సో దాన్ని ఏ విధంగా మీరు కంట్రోల్ చేస్తారు? And one more thing, lotteries కూడా ఎక్కువ అవుతుంది అనేది మనకు చాలా వినిపిస్తుంది. డ్రగ్స్, గంజాయి, ఈ లాటరీ అనే దాన్ని మీరు ఏ విధంగా కట్టడి చేస్తారు అనేది కూడా ఒకసారి మాకు చెప్పండి సార్.
అడవిపల్లి రిజర్వాయర్ 13 కిలోమీటర్ల పెండింగ్లో ఉంది. ఈ 13 కిలోమీటర్ల పెండింగ్లో ఉండేది నేను మామూలుగానే సీఎం గారికి చిత్తూరుకు వచ్చినప్పుడు కూడా చెప్పాను, సార్ ఇది ప్రాబ్లం పెండింగ్లో ఉందని. At the same time collector గారి దృష్టికి కూడా పెట్టి, కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా ప్రపోజల్ పెట్టించి త్రూ కలెక్టర్ ద్వారా ఛానల్ ద్వారా పోయినప్పుడే దానికి ఒక వర్త్ ఉంటుంది. నేను కలెక్టర్ గారికి కూడా ఈ సమస్య చెప్పాను. ఇది 100% జరిగే పని ఇది.
23లోనే శాంక్షన్ అయిపోయింది గవర్నమెంట్.
అవును.
దానికి కావాల్సిన బడ్జెట్ కూడా శాంక్షన్ అయిపోయింది. టెక్నికల్ ఎర్రర్స్ రెండే రెండు చిన్న ఉన్నాయి. ఒకటి విత్డ్రాయల్ పర్మిషన్, అంటే వాటర్ ని డ్రా చేసుకోవడానికి వాటర్ బోర్డు నుంచి పర్మిషన్ రావాలి, అదొకటి. పైప్ లైన్స్ వేయడానికి రోడ్ కట్ పర్మిషన్, చాలా చిన్న సమస్యలు ఇవి. ఇవి రెండు చేయగలిగితే మనకు 3 నెలల్లో మొత్తం
హై రోడ్డు అన్ని రోడ్ల విస్తరణ అనేది మాత్రము ఇది ఆ కమిటీ వాళ్ళు పూర్తి ఆమోదం చెందితేనే అవుతుంది. దాంట్లో ఎవరో ఒకరు అడ్డంకులు కంటిన్యూగా వేస్తూనే వస్తూ ఉంటారు. ఇట్లేమవుతుందంటే జ్యుడిషియల్ పరిధిలోకి తీసుకెళ్లిపోయేటప్పుడు ప్రభుత్వం తరపు నుంచి ఏ చిన్నవాడు పిటిషన్ వేసినా అది ఆగిపోతుంది. ఇది మన చేతుల్లో ఉండే పని కాదు, ఆల్రెడీ ఎప్పుడో జరగాల్సిన పని. తెలుసో తెలీదు, టీడీఆర్ బాండ్స్ ఇక మీద ఇవ్వకూడదని ఆపేశారు.
తిరుపతిలో విపరీతంగా ఇచ్చేసారు.
అయిపోయింది సార్. ఇక టీడీఆర్ బాండ్స్ అనేది మీరు మధ్యలో పేపర్లో కూడా వచ్చింది, టీడీఆర్ బాండ్స్ అనేది ఇక మీద ఇవ్వకూడదు, ఇవ్వడానికి లేదు అనేది ఇదైంది.
మున్సిపాలిటీ వాళ్ళు ఇవ్వడానికి లేదు.
మీరు టీడీఆర్ బాండ్స్ ఎప్పుడు ఇచ్చి ఉండాలంటే ఆ దయారాం అనే వ్యక్తి ఆ రోజు కానీ లేకుండా పోయి ఉంటే, ప్రాబ్లం క్రియేట్ చేయకుండా ఉంటే టీడీఆర్ బాండ్స్ ఇచ్చేసి ఇష్యూ క్లోజ్ అయిపోయేది. అతను ఎప్పుడైతే కోర్టు పరిధిలోకి తీసుకొచ్చినాడో జ్యుడిషియల్ పరిధిలో పోవడం అనేది పబ్లిక్ ఎవ్రీథింగ్ వాళ్ళ ఇండివిజువల్ మరి ఎవరైనా వెళ్తారు. కాబట్టి టీడీఆర్ బాండ్ల ద్వారా ఇప్పుడైతే పని కాదు. యూనివర్సిటీ అనేది మన పీవీకేని అప్గ్రేడ్ చేస్తున్నారు, యూనివర్సిటీ అయిపోతుంది. సెంట్రల్ నవోదయ సెంట్రల్ స్కూల్ అనేది దీనికి ల్యాండ్ అక్కడ 42 acres bypass రోడ్లో ఉంది. ఉంటే అప్పుడు ల్యాండ్స్ లేదు అని వాళ్ళు రాసిచ్చే పరిస్థితితో 13 జిల్లాల్లోకి ఈ ఒకే ఒక ఊర్లో మాత్రమే నవోదయ సెంట్రల్ స్కూల్ అనేది లేదు. ఎందుకంటే మన దేశంలో చాలా ఇంపార్టెంట్ అయిన సెంట్రల్ స్కూల్ వచ్చి Navodaya central school, municipal school ఉంది కదా, దాంట్లో ఇప్పుడు నవోదయ అనేది అయిపోతుంది, ఎలక్షన్స్ అయిపోతుంది. యాక్చువల్గా దీని మీద నేను చాలా ఫైట్ చేశాను నవోదయ స్కూల్ ద్వారా. దీనికోసం ఈ ప్లేస్ ల్యాండ్ లేదని రిజెక్ట్ చేసి రాసినాక వెంటనే ఆ స్కూల్స్ని రివోక్ చేసి ఆ పిఎన్సి స్కూల్లో నవోదయ సెంట్రల్ స్కూల్ రాను. చక్కెర అండ్ మామిడి పరిశ్రమ పునఃప్రారంభం. చక్కెర అనేది పరిశ్రమలు ఎక్కడ కానీ ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ రన్ చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే షుగర్ క్యాన్ అనేది ఈ ఫార్మర్స్ ఇప్పుడు పండించడం లేదు. అట్ the same time ఏమంటే ఒకప్పుడు షుగర్ క్యాన్ చెరుకుతోనే చక్కెర చేసేవాళ్ళు, ఇప్పుడు మల్టిపుల్ ఐటమ్స్తో చక్కెర చేస్తున్నారు. ఇది ఎక్కువ ఖర్చుతో కూడుకునింది కాబట్టి ఇది షుగర్ ఫ్యాక్టరీ అనేది ఇంపాసిబుల్, జరగని పని. మహావీర్ బ్రిడ్జి వెడల్పు, పీసీఆర్ నుండి కొత్త బస్టాండ్ వరకు రైల్వే అండర్ బ్రిడ్జి ఏర్పాటు అన్నారు. ఈ మహావీర్ బ్రిడ్జి వెడల్పు అనేది మామూలు రోడ్డు వెడల్పు చేసేవచ్చు. బ్రిడ్జీలు వచ్చి ఫ్లైఓవర్ వేసే దీని మీద వెడల్పు చేయను కాదు. దీన్నే ఏం చేస్తున్నాను అంటే అంబేద్కర్ భవన్ దగ్గర ఉండే రైల్వే బ్రిడ్జికి మిథున్ రెడ్డి గారు ఆయనకు నేను పంపించాను. ఈ రైల్వే గేట్ వేసి అట్లా ఓపెన్ చేసి మొత్తం చూడండి, డైవర్ట్ అయిపోతుంది, డబుల్ రోడ్గా తీసుకోవాలని మొత్తం చూడు. అతనికి పెట్టాను చూడండి, అతను కూడా రిటర్న్ రిప్లై ఇచ్చాడు నాకు. నేను అందుకే డిలీట్ చేయలేదు అతను చెప్పి, అతను రిప్లై ఇచ్చిన దాన్ని కూడా నేను. కాట్పాడి నుండి తిరుపతి రైల్వే డబుల్ లైన్ మరియు చెన్నైకి డైరెక్ట్ ట్రైన్ మరియు 6 ఎక్స్ప్రెస్ ట్రైన్లు చిత్తూరులో ఆగడం. దీని గురించి నేను ఎక్కడ ఎవరి టైం టచ్ చేయలేదు.
జిఎం పరిధిలో
గతంలో మన ఎంపీ గారే రైల్వే బోర్డు మెంబర్గా ఉన్నాడు, ఇప్పుడు కానీ సబ్జెక్ట్ ఉంటే మనం ఓకే. రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలి.
మామిడి మెయిన్.
అంతేలే, మామిడి మెయిన్ అండి.
మోసపోతున్నారు ఎక్కువ.
పల్ప్ యూనిట్స్ వాళ్ళు యూనిట్ అయిపోతారు. యూనిట్ అయిపోతే మనమందరం ఫార్మర్స్. నేను మెల్లగా సీక్రెట్గా పోతాను మా పల్ప్ యూనిట్ వాళ్ళ దగ్గరికి, జైన్ వాళ్ళ దగ్గరికి, లేదా ఆర్ఎంఎం వాళ్ళ దగ్గరికి, ఎవరి దగ్గర పోతాను. వాళ్ళతో నాకు వనలేదు, నేను ఎత్తుకొచ్చి దించేస్తాను, నీకు ఎందుకు దించుకుంటారు. ఇప్పుడు ఫార్మర్స్ని యూనిటీ చేసి ధరల స్థిరీకరణ అనేది పెట్టాలంటే అంత ఈజీగా కాదు. అదే కోల్డ్ స్టోరేజెస్ కానీ ఉంటే పాసిబుల్. కాబట్టి కోల్డ్ స్టోరేజెస్ అనేది నీడు ఫ్రూట్స్ వ్యాపారస్తులకు కానీ ఫార్మర్స్కి కానీ అనే విధంగా కోల్డ్ స్టోరేజ్ ఒకటి ఖచ్చితంగా కావాలనేది నేను నా లెటర్ ప్యాడ్లో మా సీఎం గారిని కూడా కోరాను. ఖచ్చితంగా చేద్దాం అనేసి అని చెప్పినారు. కోల్డ్ స్టోరేజ్ ఉంటే ఒకటి అర ఆత్రంగా వదిలేసిన రిమైనింగ్ వాళ్ళు అంత ఇంత కొంచెం స్టోర్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. చిత్తూరుకు ప్రభుత్వ వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. ఇది ప్రతి మీటింగ్లో కూడా నేను ఇదే చెప్తున్నాను. అన్ని సదుపాయాలతో కూడిన హాస్పిటల్లో అన్ని సదుపాయాలు కావాలి. అపోలో వాళ్ళకి ఇచ్చే అస్తవ్యస్తగా ఉంది, బాగాలేదు. కానీ ఎనీ అపోలో వాళ్ళకి ఇచ్చినా కానీ అన్ని ఫెసిలిటీస్తో ఉండేది, సర్జరీస్ కానీ అన్ని కూడా రెఫర్ రాయడము, కిమ్స్కు రాయడము.
ఇక్కడ మనకు చిత్తూరు ఎక్కడ నష్టపోయినామంటే ప్రతి కొత్త జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ వచ్చేటప్పటికి చిత్తూరులో మెడికల్ కాలేజీ గవర్నమెంట్ తరఫున అడగడానికి లేని పరిస్థితి అపోలో ఉండడం వల్ల అయిపోయింది.
అపోలో ఒకటి, సిఎంసి ఒకటి వచ్చి అయిపోయింది. మెడికల్ కాలేజ్ అవుతుంది, వర్క్ ప్రాతిపదికన జరుగుతుంది. సిఎంసి బ్రహ్మాండ ఇండియాలో థర్డ్ ర్యాంక్ లో ఉంది.
ఉంది.
మెడికల్ కాలేజ్ వర్క్ జరుగుతుంది.
ప్రభుత్వ పరిధిలో ఒక మెడికల్ కాలేజ్.
ఫండ్స్ ఇస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తారు.
చిత్తూరు నగర ప్రజల సమస్యలపై ఒక పరిష్కార వేదిక.
ఇదేమంటే, ఇది మా ఉద్దేశం. ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది, మీకు తెలుసు. 3 నెలలకు ఎప్పుడో పెడతారు. ఆ డెవలప్మెంట్ అప్పుడు ఇక మేమేదో ఉంటాము, అక్కడ వచ్చిన వాళ్ళ అవగాహన సరిగా ఉండదు. సో మేము ఈ అలాంటి వేదికల్లో కూడా మాకు ఒక రిప్రజెంటేటివ్ ఎవరన్నా మా తరఫున ఒకరు అటెండ్ అయ్యి ఈ సమస్యలు మేము చెప్పే విధంగా జెడ్పీకి కావచ్చు, జెడ్పీ మీటింగ్స్ అప్పుడు కావచ్చు, మున్సిపాలిటీ మీటింగ్స్ కావచ్చు, తర్వాత ఇప్పుడు హాస్పిటల్లో కమిటీ వేస్తారు. అలాంటప్పుడు కూడా సర్వీస్ మోటివ్తో మా వాళ్ళు ఎవరైనా సర్వీస్ మైండ్ ఉండేవాడు, ఇప్పుడు మాకు శ్రీదేవి ఉంటుంది, చాలా సర్వీస్ మైండ్ అలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, చేస్తారు కమిటీలో. అది చేయాలంటే మాకు వేదిక.